అతివేగం, అజాగ్రత్త వల్లే ఎక్కువ శాతం ప్రమాదాలు ఎదురవుతున్నాయని, జిల్లా పోలీస్ శాఖ తీసుకున్న చర్యలతో తగ్గిన రోడ్డు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాల నివారణలో ప్రజలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్. ట్రాఫిక్ నియమాలు పాటించి వాహనాల వేగాన్ని నియంత్రించినప్పుడే రోడ్డు ప్రమాదాల నివారణ సాధ్యమవుతుందని జిల్లా ఎస్పీ అన్నారు. ఓల్డ్ బస్టాండ్ లో హెల్మెట్ అవగాహన బైక్ ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, గత నెల రోజులుగా జిల్లా వ్యాప్తంగా రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో హెల్మెట్ ఆవశ్యకత, సీట్ బెల్ట్ ధరించడం, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడము, drunk and drive, over speeding, dangerous driving, goods vehicle carrying passenger, signals jumping, left side నుంచి ఓవర్టేక్ చేయడము, వీటిపైన నూట పదికి పైగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగినట్లు ఆయన పేర్కొన్నారు. భారీ వాహనాలైన లారీ, ట్రాక్టర్, టిప్పర్ వంటి వాహనాలకు వెనుక వైపున రేడియం స్టిక్కర్ అంటించడం జరిగిందని, ట్రాఫిక్ నియమాలపై వెయ్యి పైగా విద్యార్థులకు అవగాహన నిర్మించడం జరిగిందని అన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని, అన్ని పోలీస్ శాఖ ఎన్ని చర్యలు చేపట్టినా ప్రజలు కూడా భాగస్వామ్యం అయితేనే ప్రమాదాలను పూర్తిగా నివారించగలుగుతామని జిల్లా ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో additional S P Prabhakar Rao, D S P Raghuchander, town inspector Natesh, inspector Rafi Khan, traffic S I Ramachandram, N G O Ghanshyam Ojha, traffic సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన Jagtial జిల్లాలోని లాస్ట్ థర్టీ డేస్ వరకు నడిచిన రోడ్ సేఫ్టీ మంత్ అని ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. ఇది లాస్ట్ మంత్ జనవరి ఫిఫ్టీన్ నుండి స్టార్ట్ అయ్యి ఈరోజు మనం కంప్లీట్ చేస్తున్నాము. సో దీంట్లో మొత్తం కంట్రీ వైడ్గా నడిచే ప్రోగ్రాంలో బేసికలీ అందరిలోని రోడ్ భద్రత సంబంధించి అవగాహన కల్పించడం, దాంతో పాటుగా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అట్లాగే ఇంకా పార్టిసిపెంట్ డిపార్ట్మెంట్స్ తరఫు నుంచి వేరే వేరే చర్యలు తీసుకోవడం, రోడ్డు మీద యాక్సిడెంట్ తగ్గించడానికి, అట్లాగే ఏదైతే మరణాలు జరుగుతాయో రోడ్ యాక్సిడెంట్స్లో అవి కూడా తగ్గించడానికి అవన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. మనం డేటాని చూస్తే ట్వంటీ ట్వంటీ త్రీలో మనకి ట్వంటీ టూ కంపేర్ చేస్తే ఇరవై ఐదు వరకు మనకి డెత్స్ ఇక్కడ తక్కువ అయినాయి. అట్లాగే ఏదైతే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఉంటాయో వాటిలో కూడా చాలా రిడక్షన్ ఉంది. అట్లాగే ఇది స్పెషల్గా అది జరిగిన ఇది కంప్లీట్ అయిన రోడ్ సేఫ్టీ మంత్లో కూడా డేటా అది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. సో ఇదే మంత్లో భాగంగా ఈ రోజు కంప్లీషన్ సందర్భంగా ఇక్కడ ఒకటి ర్యాలీ, రోడ్ ర్యాలీ మనం ఆర్గనైజ్ చేసాము. ఇది బేసికలీగా పబ్లిక్ అవగాహన కల్పించడానికి, హెల్మెట్స్ సంబంధించి హెల్మెట్ ఖచ్చితంగా వేసుకోవాలని అవగాహన కల్పించడానికి ఇది ర్యాలీ ఏర్పాటు చేసినాము. ఇక్కడ వచ్చిన జనాలకి కూడా ఎవరైతే వితౌట్ హెల్మెట్స్ వచ్చారో వాళ్ళకి కూడా ఉచితంగా హెల్మెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఇది మొత్తం నెల రోజులు జరిగిన ప్రోగ్రాంలోని వేరే వేరే ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేసాము. వేరే వేరే ఊళ్ళలో ఎక్కడెక్కడ వెళ్ళి మన పోలీస్ కళా బృందాల ద్వారా అట్లాగే లోకల్లో మన పోలీస్ టీమ్స్ ద్వారా రకరకాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి కూడా కండక్ట్ చేయడం జరిగింది.
అట్లాగే స్టేక్ హోల్డర్ డిపార్ట్మెంట్స్ మనకి ఏదైతే ఉన్నాయో, నేషనల్ హైవే అథారిటీ కానీ, are and B కానీ, పంచాయతీ రాజ్ కానీ, మున్సిపాలిటీ కానీ, వాళ్ళని కూడా లైన్లోని తీసుకొని ఎక్కడెక్కడైతే మనకి రోడ్ల మీద ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయో, ఎక్కువగా మరణాలు ఇంతకుముందు జరిగినాయో అవన్నీ కూడా గుర్తించి వాటికి ఎక్కడ సమాధానం ఏమేమి చేయాలి, అక్కడ లైటింగ్ పెట్టాలా, అక్కడ సైన్ బోర్డ్స్ పెట్టాలా, అవి కూడా మేము ఇప్పుడు చర్య అది స్టార్ట్ చేసినాము. దాంట్లో కొంతవరకు ప్రోగ్రెస్ వచ్చింది. ఇంకా కూడా ఇవి వచ్చే కొన్ని రోజులలో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాము. సో దాదాపు వంద వరకు మనం ఎక్కడైతే జిల్లాలో లాస్ట్ ముప్పై రోజులలో ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. పబ్లిక్కి ఒకటి విన్నపం ఉంది, ఇది రోడ్డు భద్రతలో మీది చాలా చాలా ముఖ్య అంశం, మాకు ముఖ్య రోల్ ఉంది. ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో తాగి బండి నడపద్దు, ఏ బండి ఉన్నా అయినా సరే, టూ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ. అట్లాగే టూ వీలర్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు హోమ్ ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవాలి. ఫోర్ వీలర్ ఉంటే ఖచ్చితంగా మీరు సీట్ బెల్ట్ వేసుకోవాలి. మీరు మీ లైఫ్ని సేవ్ చేస్తే అది మనకి సౌఖ్యం అవుతుంది. అట్లాగే సమాజంలో కూడా మీ ఫ్యూచర్లో ఏదైతే కంట్రిబ్యూషన్ చేయగలుగుతారో అది మంచిగా ఉంటుంది. అదర్వైజ్ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే, డెత్ జరిగితే అది మొత్తం లైఫ్ అక్కడే ఎండ్ అయిపోతుంది, అక్కడే మొత్తం కంట్రిబ్యూషన్ కూడా ఎండ్ అయిపోతుంది. సో పబ్లిక్కి అదే కోరిక ఉంది, ఇది రోడ్ భద్రత సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్కి కోఆపరేట్ చేయండి. సో that మనం అందరూ కూడా కలిసి సమాజంలో ఇంకా కూడా మంచి తరక్కి తీసుకొస్తాం.